కన్నుకి కన్ను సమాధానం అయితే ఈ ప్రపంచం మొత్తం గుడ్డిదవుతుంది అనే philosophy ని నేను నమ్ముతా. కానీ ముందు మన కన్ను పోనంత వరకు అనే కలియుగ సూత్రం కూడా నేర్చుకోవాలి. లేకపోతే ఈ అందమైన ప్రపంచాన్ని చూడ్డానికి ముందు నీ కళ్ళు ఉండవు. ఫిజిక్స్లో చర్యకి ప్రతిచర్య ఎలా ఉంటుందో బ్రతుకు తెరువులో కూడా హింసకి ప్రతిహింస ఖచ్చితంగా ఉంటుంది. సో హింస తప్పు, ప్రతిహింస తప్పు కాదు. అవమానం, అరాచకం, విద్వేష హింస తప్పు, కానీ ఒక చెంపదెబ్బ తప్పు కాదు. ఈ దేశంలో కనీసం డెమోక్రసీ అంటే ఏంటో తెలియని చవటలు, దద్దమ్మలు, కులాన్ని చూసి మతాన్ని చూసి రాజకీయ నాయకుడికి జేజేలు కొట్టే జేజమ్మలు అధికారం చూసుకొని హింస చేయక మానరు. బట్ అదే చవటలు దద్దమ్మలు ప్రతిపక్షంలో కూడా ఉంటారు. వాళ్ళు అధికారం కోసం ఎడారిలో నీటి చుక్క కోసం వెయిట్ చేసినట్టు వెయిట్ చేస్తారు. ఒక్కసారిగా అధికారం వచ్చేసరికి వాళ్ళు చేసే హింస ఇసుక తుఫానుల కంటే భయంకరంగా ఉంటుంది. ఆంధ్రాలో ఇప్పుడు జరిగేది అదే, కన్నుకి కన్ను, హింసకి హింస. మొన్నటి వరకు వైసీపీ వాళ్ళు చేసింది హింస, ఇప్పుడు tdp వాళ్ళు చేసేది ప్రతిహింస. అయినా మీకు విషయం తెలుసా? మీరలా కొట్టుకు చావడమే మీరు కొలిచే నాయకులకు కావాలి. పగను తీర్చుకునేవాడు ఒక పక్క, కొత్త పగను పెంచుకునేవాడు మరో పక్క. పగ తీర్చుకునేవాడికి, పగను పెంచుకునేవాడికి ఇద్దరికీ ఒక అధికారం కావాలి. ఆ అధికారం కోసం మీరు కుక్కల్లా పనిచేసి తీరా అధికారం ఏసీలో ఉండే మీ నాయకుడికి కట్టబెట్టి మీరు మాత్రం కత్తులతో కుత్తుకలు కోస్తున్నారు. ఏది ఏమైనా మొన్నటి వరకు వాళ్ళు రక్తంతో నిండిన ఎడారిని చూపించి దాన్నే శాంతి అని నమ్మించాలనుకున్నారు. కానీ మీరు నమ్మినట్టు నమ్మి మీరు కూడా ఇప్పుడు అదే పని చేస్తూ అలాగే నమ్మించాలని యుద్ధాన్ని మొదలుపెట్టారు. కానీ కాస్త కామన్ సెన్స్ ఉన్నోడు ఎవడైనా యుద్ధాన్ని కాదు, పీస్ని కోరుకుంటాడు. ఎందుకంటే యుద్ధం చేసే రంగాలు వేరే ఉన్నాయి. అవి పేదరికం, వ్యాధులు, మూర్ఖత్వం. ఈ మూడు సరిగ్గా యుద్ధం చేస్తే దాని బీభత్సం ఎలా ఉంటుందో ఇప్పటికే మనం చరిత్ర నుంచి చక్కగా నేర్చుకున్నాం.